హలో.
ఏంది మందేంది కథ ఏంది?
అరే మహారాజు మహారాజు నమస్తే మహారాజు.
నమస్తే.
చేరు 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 చేరు
అట్లున్నది మన పతారా.
బయట బయట.
నేను ఏడికైనా నాకు షేరేసి కూర్చుని పెడతారు. ఎందుకంటే గంత ఉంటుంది నాకు. ఏంటంటే అది
అరే సార్ ఏమైంది సార్? కళ్ళ ఉంది.
కళ్ళు పోసినాక ఆడితే నాకెవరు అయ్యా
అరే గంతగానం తాగుకుంటే సాహెబు.
నువ్వు కుర్చీ వేసినావా?
ఏ ఇన్ని వేసిన సాహెబు.
నేను Buchaiahpalli కూర్చుంటే నువ్వు వనపర్తి కాడ వేసినావు కుర్చీ.
ఏ లే ఇన్ని వేసిన, నువ్వే కొంచెం డ్రింక్ తాగినావా? ఏమో కొద్దిగా ఆసన వచ్చినట్టు
కరెక్ట్ అంతే. ఎందుకంటే నాకు గంత అది ఉంటాయి అన్నట్టు
తుమ్మలకుంట భోజన్న గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్నారా?
చెప్పండి రా.
బాగా ఒట్టుండాలి.
కూర్చో కూర్చో సాహెబు, కూర్చో కూర్చో.
ఇక గట్లుంటుంది.
అరే సాహెబు గుచ్చిందా?
ఇవ్వడను ఇక ఇలా బాగా గుర్తాను నేను. ఇక్కడ ఏం చేస్తున్నారు? రామాయణం వేస్తున్నా.
అవును సాహెబు, నీకోసం మా ప్రేక్షకులు, మా గ్రామ పెద్దలు అందరు కలిసి
ఒక్కరు ఒత్తుకురారా బాబు.
గాలాబి గాల
ఇగో నాకు ఏం లేదు, ఒత్తులేంది రాసుకోబుద్ది. అరే ఎగ్జామ్ పోతే ప్యాడ్ ఎట్లుంటుంది?
ఏ గాల బాలు ఇట్రా.
నేను ఏం రాసుకున్నా కానీ నాకు ఒత్తు కావాలి. యాంగు ఏమేమి ఇక్కడ ఏమేమి ఉంటాయో నాకు చెప్పు.
అయితే సాహెబు నీకోసం మా గ్రామ పెద్దలు తోలిర్రు, నిన్ను నిన్ను కలిసి రమ్మని, నిన్ను తీసుకురమ్మని తోలిర్రు.
ఎందుకంటే రేపు
తోలితే మీ ఇంటికి పోయినా, మీ ఇంటికి మీ ఇంటికి తోలినా, మీ ఇంటికి మీ ఇంటికి పోయినా సారు, మీ ఇంటికి పోయినా పోయే వరకు అమ్మగారు ఉన్నారు. అమ్మగారు ఉంటే ఇక సాయా పెట్టి వేయండు సాయా పెట్టి వేయండు అని నేను అడిగిన.
ఈయనందుకు పిసుకుతాను? నువ్వేమి తాగొచ్చు
నేను నా సోపతి పుంజుకున్న భయం కాకుండా.
అంతేనా?
అయితే ఇక అమ్మగారు ఏమన్నారంటే, అమ్మగారు అమ్మగారు సాయా పెట్టి వేయండి అని అడిగిన. అడిగిన వాళ్ళే ఇక సాయాబు ఉంటాడు ఆ ఇంటికాడ ఉండడు, బొచ్చెడు పనులు ఉంటాయి.
రెండు ప్యాడ్లు వచ్చినాయి నాకు.
ఇక మీ ఇల్లు మా మస్తు అద్దాల మేడం సాయాబు, ఏ సూర్యచంద్రులు మెత్తుర్రు.
అవును అవును
ఇక సాయాబు ఎటు వేయండు సాయాబు ఎటు వేయండు అనేసరికి ఇక సాయాబు మరి ఇప్పుడు ఇక్కడ ఇంటికాడ లేడు అంటే మరి ఎక్కడ దొరుకుతాడు అన్న, తాళగడ్డకు దొరుకుతాడు అన్నారు.
అవును పొద్దుగాల వేరా నిజమే.
తాళగడ్డకు దొరుకుతా తాళగడ్డకు దొరుకుతుంది అన్నారు. అయితే నేను తాళగడ్డకు పోతాను, మరి తాళగడ్డ కాడ లేకపోతే ఎట్లా అన్న, ఏ తప్పకుండా మరి లేకపోతే ఎట్లా అన్న, లేకపోతే ఈదుల గడ్డకు అన్నారు.
ఓకే.
ఈదుల గడ్డకు లేకపోతే ఎట్లా అన్న, ఈదుల గడ్డకు లేకపోతే ఎట్లా అంటే బొందల గడ్డకు దొరుకుతాడు అన్నారు.
అవు నాకు ఈ మధ్యలో మరదలు పడకపోతే ఆన పోయి పంటాను.
బొందల గడ్డకు
ఏ అల్లరి లేదు.
అవు ఇప్పుడు వైకుంఠధామం కట్టించారు కదా, నీడకు నీడ.
కేసీఆర్ మొన్న చెప్తే మా సర్పంచ్ సర్పంచ్ ఉన్నట్టు ఉంటుంది, ఆయన కన్నా కొద్దిగా పెద్దదే ముక్కు.
సర్పంచ్ సాబు కాయలు బాగా పడ్డది ఏమో చేసేటట్టే ఉన్నావు కానీ
నిన్న నన్ను బాగా పడిచిండు, ఇలా బాగా పడుతుంది ఆయన.
సర్పంచ్ సాబు మీద బాగా కాయతున్నది నీకు.
అవును.
అయితే ఇక ఇక తాళగడ్డకు తిరిగినా, ఈదరగడ్డకు తిరిగినా,
నా పేరు చెప్పేదన్నా బుక్కడన్నా కళ్ళు పోసుడు.
ఇక నీ పేరు చెప్తే గచ్చు ఎవరు చెప్తలేరు నీ పేరు.
అవును,
ఎవ్వరు అడ్రస్ సాహెబ్ అడ్రస్ అంటే అబ్బో అంటారు,
రోజు ఒక్క వేషంలో తిరుగుతా కదా, దొరకబట్టరు.
దొరకరు అంటారు.
అవును.
అయితే ఈదులగడ్డకైనా ఈదులగడ్డకు లేవు, తాళ్ళగడ్డకు పోయినా తాళ్ళగడ్డకు లేవు, ఆఖరి బొందలగడ్డకు పోయినా అక్కడే లేవు.
అవు
ఇక్కడికి వచ్చే వరకు దొరికినావు ఈడ.
అవు.
నమస్కారం సాహెబ్.
నమస్కారం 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 సంస్కారం. నమస్కారం పెట్టినప్పుడు చేతుల్లో తప్పట్లు కొట్టాలి. ఎందుకు సాబాబు నమస్కారం పెట్టిండు. అయితే ఇక్కడ ఇగో ఇప్పుడు పంతులు చెప్పని నిలబడతారు మళ్ళీ లోపలికి, టైం లేదు.
అయితే
ఇది ఒక్కటి రాసుకున్నా దండం పెడతా. ఇగో ఇక్కడ ఎవరెవరు వచ్చి ఆయన పేరేంది మళ్ళీ అయితే
అన్నీ చెప్పమంటావా కొన్ని చెప్పమంటావా?
అని వైపు ఒకటి ఒక మూడు దబ్బన
అన్నీ చెప్పానా? అన్నీ చెప్తా మరి. క్యాష్ శ్రీధర్ దునబండ.
తునుగొండ శ్రీధర్ అన్న క్యాష్ ఒకటి కిలకిల వచ్చుటాయన
ఆగో సపరాస్తుంది వినాల్సిందా?
గైనే సప్పుడు ఇంకో రెండు అవి డబ్బులు.
తబలిస్టి తబలిస్చారి సౌండు భాస్కరు
ఒక్క నిమిషం ఆగు ఆగాగు, పెన్ను వార్తలు ఇంకా అయిపోయింది.
గ్రంథరాజ
ఇంకా అయిపోతే ఏం చెప్పాలి? బంకులో పెట్టాలి. ఓరా ఏంద్ర పప్పు ఆశారా ఇది ఏడబెట్టిన కరోనా వాసన చూడద్దు. ఇగో ముంగట ముసుగు కట్టుకుంటే ఇది మాసు కట్టుకుంటే సరిపోదు, వెనక కూడా కట్టుకోవాలి. ఏ రంధ్రాలకి వెళ్ళి ఖర్చు తెలియదు.
గ్రంథ రచయిత శ్రీ డాక్టర్ గట్టయ్య దుంపేటి.
అన్నగారు ఇది రచించిండు. ఇంత పొడుగు రాసిండు ఆయన, కథ కొడతలేదు నాకే.
మూడు రోజుల కంకుదాన పడతలేదు.
గట్టానంటేనే గట్టిగా రాసిండు అది. ఆయన పెన్ను మంచుకుంది, నాదే వాడతలేదు.
బోధకుడు
ఓ పోడా, సౌండ్ ముంగడికి వెళ్ళి రావాలి, వెనక్కి వెళ్ళి కాదు. కొడుకా పోడా ఇది కెమెరాకి పెట్టుకో.
బోధకుడు శ్రీ ఇమ్మడిశెట్టి బుచ్చిరామయ్య గారు.
అన్న భూషన్న గారు అక్కడ కూర్చున్నాడు నామం పెట్టుకొని.
నమస్కారం. స్టేజీ అలంకరించిన వారు శ్రీధరు రవి.
ఆగో శ్రీధర్ అన్న రవి అన్న, ఇక ఎవరన్నా మర్చిపోయి ఉంటే దయచేసి క్షమించుంటే సమయం లేదు, సందర్భం లేదు కాబట్టి ఒక్కసారి ఒక్కసారి ఇవి ఉన్నాయి కానీ ఊరని మంచిగా.
ఇంకున్నాయి ఇంకున్నాయి ఇంకున్నాయి. లైట్.